నమస్తే అండి, నేను రజాక్. సోషల్ మీడియాలో ట్రోలింగ్ అయితే ఎక్కువైంది Ram Charan గారి మీద. అయితే ఏమంటే ఈ సినిమాకి అసలు బజ్ లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పేసి కొంతమంది నాకు ఆ స్క్రీన్ షాట్లు లేదంటే ట్రోల్ చేసినటువంటి వీడియోలు లేదంటే ఆ పోస్ట్లే షేర్ చేస్తున్నారు. మీకు ఒకే ఒక్క విషయం చెప్తాను, Ram Charan game changer మీద బజ్ ఎంత ఉందో ఒక్కసారి ఎక్కడి దాకా వెళ్ళొద్దు, ఎక్కడి దాకా వెళ్ళొద్దు. నేను స్క్రీన్ షాట్ కూడా పక్కన పెడతాను. జస్ట్ మీ book my show app open చేయండి. ఓపెన్ చేసి లొకేషన్ హైదరాబాద్ అయితే ఎక్కడైతే అక్కడ పెట్టుకొని ఒక్కసారి game changer bookings ఎలా ఉన్నాయో జస్ట్ ఓపెన్ చేయండి, స్క్రోల్ చేయండి. దాదాపు ఇప్పుడు చూస్తే కనుక దాదాపు మనకి 6,41,000 ఇంట్రెస్ట్లు ఉన్నాయి కదా. సో దానికి ఏదో చూస్తే కనుక ఒక విత్ ఇన్ 1 అవర్లో లాస్ట్ అవర్లోనే 32,510 టికెట్లు బుక్ అయినటువంటి పరిస్థితి. సినిమా మీద బజ్ లేదా? ఎవడ చెప్తాడు, ఎవడికి చెప్తాడు సినిమాకి సంబంధించి బజ్ ఉందో లేదో తెలియాలంటే బయట వాళ్ళు ఎక్కడెక్కడ ఎత్తుకోవాలనుకుంటా. కానీ మెగా అభిమానులకి, మెగా ఫ్యాన్స్కి ఇది కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇది ఈ రోజు పుట్టినటువంటి ఫ్యాన్ బేస్ కాదు, లేదంటే నలుగురు నా వెనకాల ఉన్నారని చెప్పేసుకునేటటువంటి ఫ్యాన్ బేస్ కాదు. అర్థమైందా? ఇది నా ఆర్మీ లాంటి ఫ్యాన్ బేస్ కాదు. చిరంజీవి గారికి పార్టీ పెట్టిన టైంలో, అప్పుడు పార్టీషన్, రెండు రాష్ట్రాలు పార్టీషన్ అవుతున్న సందర్భంలో ఏకంగా బ్లడ్ బ్యాంక్ మీదకు వస్తే కొంతమంది తరిమి తరిమి కొట్టినటువంటి ఫ్యాన్ బేస్ ఈ ఫ్యాన్ బేస్. చిరంజీవి గారు పాలిటిక్స్లో యాక్టివ్ అయిన టైంలో ఇష్టం వచ్చినట్టుగా ఆ కుటుంబం మీద కారు కూతలు కూస్తున్నటువంటి వ్యక్తులకి సింపుల్గా పోయించినటువంటి ఫ్యాన్ బేస్ ఈ ఫ్యాన్ బేస్. మీరు ఎవరి ఫ్యాన్ బేస్ దగ్గర ఏం మాట్లాడుతున్నారు, ఎవరి ఫ్యాన్ బేస్ దగ్గర ఏం కామెంట్లు చేస్తున్నారు, అంత ఈజీ కాదు మెగా ఫ్యాన్ బేస్ని టచ్ చేయడం అంటే. చెప్పినా కదా, బుకింగ్సే చాలా లేటుగా ఓపెన్ అయినాయి. నా ఇంత పెద్ద బజ్ ఉన్నటువంటి ఒక సినిమాని, ఇంత పెద్ద విజువల్ వండర్ క్రియేట్ చేస్తున్నటువంటి ఒక సినిమాని ఓ పక్క ప్రమోషన్స్ చేయకుండా ఇంకో పక్క బుకింగ్స్ లేట్గా ఓపెన్ చేస్తే, పుష్ప సినిమాకి ఎప్పుడు బుకింగ్స్ ఓపెన్ చేసినా తెలుసా? 10 రోజులు 15 రోజుల ముందు బుకింగ్స్ ఓపెన్ చేసుకున్నాడు. కానీ ఇది తిప్పి కొడితే నిన్న గంటకు 35,000 టికెట్లు. సో 32,000 నుంచి 33,000 టికెట్లు విత్ ఇన్ 1 అవర్లో. అది కూడా బుక్ my షోలో మాత్రమే. ఇతర యాప్స్లో, పేటిఎంలో కావచ్చు, అది కాదు ఇది కావచ్చు, చాలా యాప్స్లో ఈ రోజున టికెట్ బుకింగ్స్ అనేది జరుగుతుంది. ఒకటి. ఇక రెండోది ఆఫ్లైన్ విషయానికి వస్తాను. మెగా ఫ్యాన్ బేస్ ఆన్లైన్ ఈ రేంజే, ఆన్లైన్ ఈ రేంజే, ఆఫ్లైన్ ఆ రేంజ్ అనమాట. ఆఫ్లైన్ ఆ రేంజ్ అనమాట. ఆఫ్లైన్ బ్యాచ్ని తట్టుకోవడం చాలా కష్టం. రేపొద్దున మీరు అసలు రియల్ క్రేజ్ అంటే ఎలా ఉంటుంది, రియల్ ఎంజాయ్మెంట్ అంటే ఎలా ఉంటుంది, ఒక మెగా ఫ్యామిలీ ఫ్యాన్ ఏ విధంగా సందడి చేస్తాడు, మెగా ఫ్యామిలీ హీరో సినిమా వస్తుందంటే ఎలా ఉంటుంది, బజ్ ఎలా ఉంటుంది, రేపు థియేటర్ దగ్గర కనిపించింది మీకు. ఎవడో ఏదో చెప్పాడంట, దానికి సంబంధించిన స్క్రీన్ షాట్లు పంపించి ఏమన్నా ట్రోల్ చేస్తున్నాను అన్న, మనకి బుకింగ్స్ లేవంటాను అన్న, గ్రీన్గా ఉందంటాను అన్న, నార్త్లో బుకింగ్స్ లేవు.
వెయిట్ చేయండి, ఈరోజు సాయంత్రం మీకు క్లారిటీ వస్తుంది. ఆఫ్లైన్ ఏ విధంగా ఉంటుందో మీ ఊహకి వదిలేస్తున్నా. విత్ ఇన్ అసలు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆన్లైన్ బుకింగ్స్ సేల్స్ మామూలుగా లేవు. 33,000 టికెట్లు విత్ ఇన్ 1 అవర్లో బుక్ అవుతున్నాయంటే అది మామూలు విషయం కాదు. సాయంత్రం అది ఏ రేంజ్కి వెళ్తుందో మీ ఊహకే వదిలేస్తాను నేను. ఆ రేంజ్కి వెళ్తాయి అనమాట ఆ బుకింగ్స్. గంటకి 60,000 70,000 ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అలాంటి బజ్ ఉంది ఈరోజు సినిమా మీద. ఏదో game changer అంటే ఏదో డబ్బా సినిమా అనుకుంటున్నారేమో, లేకపోతే ఏదో 4 స్టెప్లేసి వదిలేసే సినిమా అనుకుంటున్నారేమో. అంతకు మించి సినిమా. ఇంతకుముందు మీకు దిల్రాజు గారు చెప్పినట్టున్నారు, శంకర్ గారు చెప్పినట్టున్నారు కదా, పక్కాగా ఈసారి నేషనల్ అవార్డు కొడతాడు, పక్కాగా నేషనల్ అవార్డు కొడతాడు. అలాంటి సినిమా ఈ game changer. కాబట్టి బుకింగ్స్ అంటారా, ఆఫ్లైన్ బుకింగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఆన్లైన్ బుకింగ్స్ ప్రస్తుతానికి కూడా గంటకు 33,000 టికెట్స్ పెరుగుతున్నాయి అంటే మామూలు విషయం అయితే కాదు. ఇలా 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 ఒక నార్మల్ సినిమాకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప గురించి మాట్లాడుకుందాం. పుష్ప సినిమాకి ఫస్ట్ దానికి అసలు బజే లేదు. తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల బ్రేక్ ఈవెన్ కూడా లేదు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే పుష్ప 2 సినిమాకి పుష్ప నార్త్లో బజ్జు, సౌత్లో బజ్ లేదు. నాకు తెలిసి పుష్ప 2 సినిమాకి ఆంధ్ర తెలంగాణలో కంప్లీట్ 100% వాళ్ళ రెవెన్యూ వాళ్ళకి వచ్చిందో కూడా నాకు బిగ్గెస్ట్ డౌటే. బట్ నార్త్లో అయితే మంచిగా ఆడుతుంది, నేను దాన్ని ఒప్పుకుంటాను. నార్త్లో మరి వాళ్ళకి అది నచ్చింది, ఎందుకంటే ఎప్పుడు కూడా చూడలేదు అనుకుంటా అలాంటి సినిమాలు. బేసిక్గా వాళ్ళకి అది నచ్చింది. నార్త్లో ఈరోజు కలెక్షన్ తీసుకురావడం పుష్ప, సౌత్లో నిల్ లేవు. మీరు బుకింగ్ చూసుకోండి, ఏమి ఉండవు, అలా ఉంటుంది సిచ్యువేషను. ఇక ఇంట్రెస్ట్ విషయానికి వస్తే ఒక్క రీజనల్ ఒక అంటే కేవలం తెలుగులో ఈ సినిమాని తీస్తున్నాం అని చెప్పేసి చెప్పినప్పుడే ఎంత బజ్ క్రియేట్ అయిందో మనందరికీ కూడా తెలుసు. బట్ ఇది పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిన తర్వాత ఈరోజు చూడండి బుక్ my షోలో క్రేజ్ చూడండి, 6,41,000 ఇంట్రెస్ట్లు ఒక మూవీకి. అరే ఇది మళ్ళీ సీక్వెల్ మూవీ కూడా కాదు, ఏదో సీక్వెల్గా వస్తున్నటువంటి మూవీ కాదు. అంటే దేవర దేవర పార్ట్ 2 అనో, లేదా పుష్ప పుష్ప 2 అనో, ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ 2 అనో, బాహుబలి బాహుబలి 2 అనో, కేజీఎఫ్ కేజీఎఫ్ 2 అనో అవట్లా. Single cinema game changer first దానికి అసలు దీనికి సెకండ్ సీక్వెల్ ఉంటుందో లేదో నాకైతే తెలియదు. ఈ సినిమా ఒక గుడ్ టాక్ వస్తే కనుక, సీక్వెల్ ఉందని తెలిస్తే కనుక ఇప్పటి వరకు సీక్వెల్ వచ్చినటువంటి సినిమాలన్నీ కూడా పడుకుంటాయి. అలాంటి సెన్సేషనల్ రికార్డ్ క్రియేట్ అవుతుంది. కాబట్టి బుకింగ్స్ అయితే అత్యద్భుతంగా ఉన్నాయి, ఎవ్వరు కంగారు పడాల్సిన పనే లేదు. చెప్తున్నా కదా, ఆఫ్లైన్ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో, ఆఫ్లైన్ ఎలా ఉంటుందో, ఆ క్రేజ్ ఎలా ఉంటుందో, అలా బజ్ ఎలా ఉంటుందో సినిమా రిలీజ్ అయినా రేపు సాయంత్రం కల్లా మీకు క్లారిటీ వస్తుంది. ఈరోజు నైట్ నుంచే జాతర మొదలవుతుంది. మీరు చూడండి, యూఎస్ నుంచి జాతర మొదలవుతుంది. తర్వాత బేబీ ప్రీమియర్ షోలు అయితే పెద్ద ఇచ్చినట్లేరు, టికెట్ హైక్స్ కూడా చాలా తక్కువ ఇచ్చినారు. ఆంధ్రాలో వచ్చేసి 600 రూపాయల టికెట్, మన పుష్పకి అయితే 900, 1400, 1500, 2200 వెళ్ళిన థియేటర్లు కూడా ఉన్నాయన్నమాట. కానీ పుష్ప మన game changer అలా కాదు, కేవలం 250, 300 ఆ రేంజ్లోనే పెట్టారు. అదేవిధంగా కేవలం ఫస్ట్ డే అనుకుంటా ఒక 600 వరకు పెట్టినట్టున్నారు ప్రీమియర్ షోకి అనుకుంటుంది. మిగిలింది ఏ టికెట్ కూడా ఇవ్వలేదు. సో టికెట్ రేట్లు కూడా నార్మల్ ప్రైజెస్లో తీసుకొచ్చారు, దాంట్లో భయపడాల్సిన పని లేదు. అక్కడ తెలంగాణలో పుష్ప సినిమాకి దాదాపు 900, 1500, 2000 వెళ్ళిపోతే ఇక్కడ కేవలం వాళ్ళు 150, 200 రూపాయలు, 300 రూపాయలు హైక్లు ఇచ్చినారు అంతే, అంతకు మించి కూడా ఎక్కువ ఇవ్వలేదు. అర్థమవుతుందా? కాబట్టి ఏం లేదు, స్మూత్గా వెళ్తుంది, ప్రజల్లోకి వెళ్తుంది, మామూలుగా ఉండదు. సంక్రాంతికి ఎలా ఉండాలి సినిమా అలా ఉంటుంది. సంక్రాంతి మస్త్ ఎంజాయ్ చేయడానికి సినిమా పక్కా ఉంటుంది. అంటే ఒక ఫ్యామిలీ పక్కాగా వెళ్ళి ఎంజాయ్ చేసే విధంగానే, ఎక్కడ అత్యాసపడలేదండి సినిమా. మూవీ టీం కూడా ఎక్కడ కూడా అత్యాసపడట్లేదు. ఓకే, అభిమానులను దోచుకోవాలా, ప్రీమియర్స్ పెట్టాలా, పెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి 1000, 2000 లాక్కోవాలా. మన అభిమానులకి మన హీరో ఇవ్వాలి, కానీ మన హీరోనే మన అభిమానుల దగ్గర దోచుకోవడం అంటే తప్పు కదా. అది Ram Charan చేయడం అనమాట, మెగా ఫ్యామిలీ చేయదనమాట, మెగా ఫ్యామిలీ హీరోలు చేయరనమాట. కాబట్టి ఆ ర్యాంప్ అలా ఉంటుంది. కొంతమంది ట్రోల్ చేస్తారు, నెగిటివ్గా మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు, ఏదైనా చేస్తారు, చేసుకునేయండి. అందరి నోళ్ళు కూడా మూతపడిపోతాయి. చెప్తున్నా కదా, నిన్నటి వరకు అసలుకి బుకింగ్స్ ఓపెన్ చేయలేదు. ఈ రోజున గంటకు 35,000 టికెట్లు తగ్గుతున్నాయి. ఇక ఆఫ్లైన్ టికెట్ రేంజ్ ఏందో వాళ్ళకి తెలుసు. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వస్తే, Ram Charan గారి బర్త్డే వస్తే, చిరంజీవి గారి బర్త్డే వస్తే ఏ విధంగా చేస్తారో వాళ్ళందరికీ కూడా తెలుసు. జస్ట్ ఏంటంటే ఈ సినిమాని ఏదో కిల్ చేద్దాం అనుకుంటారు, అవి ఏవి కూడా నడవు. మీరు కంగారు పడకండి, అలా అసలు అలాంటివి పట్టించుకోబాకండి. మామూలుగా లేదు, క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. టికెట్లు భయంకరంగా సేల్ అవుతున్నాయి, ఆల్ ఓవర్ ఇండియా దూసుకుపోబోతుంది. రేపు మార్నింగ్ షో నుంచి, ప్రీమియర్స్ నుంచి మీకు ఉంటుంది బజ్ ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది, కొత్తగా చెప్పాల్సిన పని లేదు. సో ఆ రేంజ్లో క్రియేట్ అవుతుంది. సో మొత్తానికైతే ఈ సినిమా పక్కా బ్లాక్ బస్టర్. ముందుగానే పండగ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. సో ఆ రేంజ్లో పక్కా హిట్ కొట్టబోతుంది.